రాజయ్య అనుకున్నట్టుగానే పట్టుదలగా చాలా బాగా చదివి ఎంబీబీఎస్ పూర్తి చేశాడు. డాక్టర్గా ప్రాక్టీస్ మొదలుపెట్టాడు. వైద్య వృత్తిలో రెండేళ్లు అనుభవం గడించాక తాను అనుకున్న గమ్యం చేరాను అని చాలా తృప్తిగా అనిపించింది రాజయ్యకి. ఒకరోజు ఎంతో ఆనందంతో తన గూడానికి బయలుదేరాడు. ఇరవై ఏళ్ల క్రితం అడవిని అయిన వాళ్ళని వదిలేసి వచ్చిన రాజయ్యకి ఆ గూడెంలో అడుగుపెడుతూ ఉంటే దారి తప్పి ఎడారిలో అడుగుపెట్టానా అనిపించింది. పచ్చని చెట్లతో కళకళలాడే తన గూడెం నరికిన చెట్ల మోళ్లతో ఉండేసరికి దారి తప్పి వచ్చినట్టుగా అనిపించింది రాజయ్యకి. ఇది నా గూడెమేనా అని అనుమానంతో మరో పది అడుగులు ముందుకు వేసిన అతనికి ఒక ముప్పై సంవత్సరాల వ్యక్తి ఎదురయ్యాడు. చూస్తే చదువుకున్నవాడిలా ఉన్నాడు. ఎవరితను, ఇక్కడేం పని అనుకుంటూనే అతని దగ్గరకు వెళ్ళి, ఇది అయ్యగూడెమేనా అని అడిగాడు రాజయ్య. అయ్యా, ఇది అయ్యగూడెమే. అయినా గూడానికి అడవికి పెద్ద తేడా లేదు. ఇక్కడ మనుషులు అడవిలో జంతువులు ఒకటే. వాటిలానే వీళ్ళకి బుర్రలేదు, ఎంత చెప్పినా అర్థం కాదు అన్నాడు చిరాగ్గా మొహం పెట్టి. అతని చేతిలో కిట్ చూసి డాక్టర్లా ఉన్నాడే అనుకుంటూ, మీరు ఇక్కడికి వైద్యం చేయడానికి వచ్చారా అడిగాడు రాజయ్య. చేయడానికి వచ్చినా చేయించుకునేవాళ్ళేరి? మళ్ళీ అదే చిరాకు అతని మొహంలో. ఏదో గవర్నమెంట్ వాళ్ళు చెప్పారు కదా, పోనీలే నాలుగు మందులు ఇచ్చి వద్దామని వెళితే మీ మందులు మాకొద్దు అని విసిరి కొడుతున్నారు. అరే, సరిగా ట్యాబ్లెట్ వేసుకోవడం కూడా రాదు. మాత్ర నాలికకు తగిలి ఆ చేదుకి వాంతి అయితే అవి మాకు పడవు, మేం వేసుకోం పండి అని తరిమేశారు. వాళ్ళు నాటు మందులు వాడతారట. గాడిద పుండుకి బూడిద మందని. వీళ్ళకి నాటు వైద్యమే కరెక్ట్. వీళ్ళు మోసగాళ్ళని నమ్ముతారు. వీళ్ళకి మంచి చేయాలన్నా మోసం చేసే చేయాలి. వీళ్ళకి రాయుడు లాంటి వాళ్లే కరెక్ట్. రాయుడు వీళ్ళని ఇప్పటికే సగం ముంచేశాడు, పూర్తిగా ముంచేయాలని చూస్తున్నాడు. ఆ విషయం వీళ్ళకి చెప్పినా వినరు, వాడినే గుడ్డిగా నమ్ముతున్నారు. వీళ్ళకి ఆ మాత్రం అవ్వాల్సిందే అన్నట్టుగా ఉన్నాయి అతని మాటలు. ఎవరి రాయుడు, ఏం చేశాడు వాళ్ళని? చాలా కంగారుగా అడిగాడు రాజయ్య. యాంకర్ మిత్ర మధు మాటలకు అడ్డుపడుతూ, ఎవరి రాయుడు, ఈ రాయుడు ఎవరో తెలియాలంటే చూస్తూనే ఉండండి ఓటీవీ, ఈలోగా ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం అనగానే కెమెరాలన్నీ ఆఫ్ అయ్యాయి. టీవీ చూస్తున్న వాళ్ళంతా ఈ టీవీ వాడొకడు మాటి మాటికి బ్రేకులు వీడును అని తిట్టుకుంటూనే ఛానల్ మార్చకుండా యాడ్స్ చూస్తున్నారు. కౌటిన్య తన ఫ్రెండ్స్తో డిస్కషన్ స్టార్ట్ చేశాడు. అసలు ఏ వైద్యం గొప్పది అని మొదలుపెట్టి శివయ్య ఆయుర్వేదం డాక్టర్ కాదు ఎంబీబీఎస్ డాక్టర్ అని చెప్పడం ఏమిటో, మనమంతా ఇలా చందమామ కథ వింటున్నట్టు వింటూ కూర్చోవడం ఏమిటో అన్నాడు. ఏంటో ఈ నాన్సెన్స్ అన్నట్టుగా.
పోనీ ఛానల్ మార్చేయమంటావా అంటూ రిమోట్ తీసుకుని ఛానల్ మార్చబోయాడు కౌటిన్య ఫ్రెండ్ తేజ. వెంటనే కౌటిన్య తేజ చేతిలోని రిమోట్ లాక్కుని, పాపం ఆ డాక్టర్ అంత కష్టపడి చెప్తున్నాడు విందాంలే అన్నాడు తన ఆసక్తిని కనబడనీయకుండా దాచేస్తూ. పోనీలే పాపం అన్నట్టుగా. తేజ ముసిముసిగా నవ్వుతూ అలా రా దారికి అంటూ తల ఊపి ఓటీవీలోని యాడ్స్ చూస్తున్నాడు. అందరూ టీవీ చాలా ఇంట్రెస్టింగ్గా చూస్తున్నట్టుగా తెలిసిన ఓ ఛానల్ వాళ్ళు యాడ్స్ టైం ఇంకో రెండు నిమిషాలు పొడిగించారు. మిత్రా హుషారుగా వచ్చి మధుప్కి మైక్ ఇచ్చాడు, ఇక చెప్పమన్నట్టుగా. అంతలోనే మైక్ వెనక్కి తీసుకుని రాజయ్యకి కనపడ్డ డాక్టర్ రాయుడు గురించి చెప్పబోయే ఆసక్తికరమైన విషయాన్ని మధుప్ గారు చెప్తారు. డాక్టర్ మధుప్, ఇంతకీ ఆ రాయుడు ఎవరు అంటూ మిత్ర మైక్ మధుప్కి ఇచ్చాడు. మధుప్ చిరునవ్వుతో మైక్ అందుకుని చెప్పడం మొదలుపెట్టాడు. గూడెంలో రాజయ్యకి కనపడ్డ డాక్టర్ మొహం చాలా చిరాగ్గా పెట్టి, రాయుడు దురాశకి, దుర్మార్గానికి, దోపిడీకి ఐఏఎస్ మార్కు లాంటివాడు. మోసానికి మీనింగేవాడు. వీళ్ళ అమాయకత్వాన్ని తన అవసరానికి వాడుకున్నాడు. రాయుడు పట్టణం నుండి వీళ్ళకి కావలసిన చిన్న చిన్న వస్తువులు తెచ్చిస్తూ దానికి బదులుగా అడవిలో దొరికే మూలికలు, సుగంధ ద్రవ్యాలు ఎక్కువ మొత్తంలో తీసుకునేవాడు. ఎప్పుడన్నా ఎవరైనా మేమిచ్చేవాటికి ఈ వస్తువులు చాలా తక్కువేమో అని అడిగితే, ఈ మూలికలు ద్రవ్యాలు అసలు పట్నం వాళ్ళు ఇష్టపడరు, చాలా తక్కువ రేటు పలుకుతుంది అక్కడ, నేను ఏదో మీకు సహాయం చేద్దామని తీసుకుంటున్నానంతే అనేవాడు. డాక్టర్ మాటలు వింటున్న రాజయ్యకి అప్పుడు గుర్తొచ్చింది, చిన్నప్పుడు ఒక వ్యక్తి వస్తూ ఉండేవాడు. వీళ్ళకి ఏవో వస్తువులు ఇస్తూ తనకు కావలసినవి తీసుకెళ్తూ ఉండేవాడు. అయితే అతనే రాయుడా అనుకుంటూ ఒక పక్క గతాన్ని గుర్తు చేసుకుంటూ డాక్టర్ చెప్పే మాటలు వింటూ ఉన్నాడు రాజయ్య. చాలా ఏళ్ల క్రితం గూడెం వాళ్ళంతా చాలా టేకు మొక్కలు నాటారు. రాజయ్య గుర్తొచ్చింది, తను చిన్నప్పుడు తనంత ఎత్తులో ఉండేవి ఆ టేకు మొక్కలు. మొక్కలు బాగా పెరిగాక ఎంతో కొంతకి అమ్ముకుందామని గూడెం వాళ్ళు అనుకుంటుంటే మంచి దుర్ముహూర్తంలో దిగాడు రాయుడు. గూడెం వాళ్ళకి ఏ మాటలు చెప్తే నమ్ముతారో, ఎలాంటి మాటలు ఇష్టపడతారో రాయుడికి బాగా తెలుసు. అందుకే వాళ్ళు నమ్మే నాలుగు మంచి మాటలు చెప్పి వాళ్ళంతట వాళ్ళు చెట్లు కొట్టి వాడికే అప్పగించి ఇచ్చేటట్టుగా చేయడానికి ఒక పథకం వేశాడు అని చెప్పడం ఆపాడు డాక్టర్. ఏంటా పథకం అడిగాడు రాజయ్య ఎంతో కంగారుగా. గూడెంలో పూజలు చేస్తే గూడానికి చాలా మంచి జరుగుతుందని, అమ్మవారు చల్లగా చూస్తుందని చెప్పాడు. గూడెం మంచి కోసం ఏమైనా చేస్తామని, అవేం పూజలో చెప్పమని అడిగారు ఈ గూడెం పిచ్చోళ్ళు. రాయుడికి కావాల్సింది కూడా అదే, ఇంకేముంది. రాయుడు రెచ్చిపోయాడు. ఏవేవో పేర్లు చెప్పి పూజలు చేసేవాడు, వారితో చేయించేవాడు. ఆదివారం అమ్మవారికి కోళ్లు బలి ఇవ్వాలని, ఆ బలి ఇచ్చిన కోళ్లని దానంగా తీసుకుని రాయుడు ఊరికి తీసుకెళ్లి అమ్ముకునేవాడు.
తనని వాళ్ళు పూర్తిగా నమ్మారని తెలుసుకున్నాక ఒకరోజు పూనకం వచ్చిన వాళ్లా ఊగిపోతూ అరవసాగాడు. అంతా వచ్చారనుకున్నాక కళ్ళు మూసుకుని, నన్ను నిర్లక్ష్యం చేశారు మీరు, అందుకే నేను అడవిలోకి వెళ్ళిపోతున్నాను. నేనుండే ప్రదేశంలో ఈ పిచ్చి చెట్లు పెంచారు, అవి కొడితే కానీ మళ్ళీ నేను ఇక్కడికి రాను. ఈ చెట్లు పెరిగే కొద్దీ మీ దుస్థితి కూడా పెరిగి రోగాల పాలైపోతారు అంటూ గిరగిరా తిరుగుతూ గోవిందయ్య మీద వాలిపోయాడు రాయుడు. అందరూ లెంపలు వేసుకుని, అమ్మా నువ్వు మాకు కావాలి, మమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళొద్దు, మాకు ఈ సంపదొద్దు, నీ చల్లని తోడు దీవెన ఉంటే చాలు అంటూ అందరూ పదే పదే లెంపలు వేసుకున్నారు. అలా వాళ్లతోనే చెట్లు కొట్టించాడు. ఏవి అమ్మోరికి కోపం తెప్పించిన చెడ్డ చెట్లు అనేది ఎలా తెలుస్తుంది అనుకుంటూ టేకు చెట్లతో పాటు మిగతా చెట్లు అన్నీ కూడా కొట్టేశారు గూడెం వాళ్ళు. రాయుడికి కూలి డబ్బులు కూడా కలిసి వచ్చాయి. ఈ దరిద్రం మీకెందుకు, వీటిని గూడెం దాటించి నిప్పంటిస్తాను అని చెప్పి వాటిని లారీలోకి వాళ్ల చేతే ఎక్కించాడు. పాపం గూడెం వాళ్ళు ఎన్నో ఏళ్లుగా పెంచుకున్న టేకు చెట్లను రాయుడు క్యాష్ చేసుకున్నాడు. వాటిని ఎంతో లాభానికి అమ్ముకుని లక్షలు గడించి విదేశాల్లో ఉన్న కొడుకు దగ్గరికి వెళ్ళిపోయాడు. ఇది ప్లాన్లో సగం మాత్రమే అని చెప్పడం ఆపాడా డాక్టర్. ఇంకేం చేయాలనుకున్నాడు? కోపాన్ని అదుము పట్టి అడిగాడు రాజయ్య. ఆ డబ్బుతో విదేశాల్లో వ్యాపారం చేసి బాగా డబ్బు గడించి మళ్ళీ ఇక్కడికే వస్తాడట. ఇక్కడ జలపాతం చాలా బాగుంటుంది కాబట్టి ముందు ముందు ఇదో పర్యాటక ప్రాంతం అవుతుంది. అందుకని ఈ గూడెం వాళ్ళకి ఏవో మాయమాటలు చెప్పి అడవిలోకి వెళ్ళిపోయేటట్టు చేసి ఇక్కడ రిసార్ట్స్ కడతాడట. తన బిజినెస్కి అడ్డు రాకుండా ఉండాలంటే ఈ గూడెం వాళ్ళని ఇక్కడి నుంచి ఖాళీ చేయించాలి. ఆ ప్లాన్లోనే ఉన్నాడు చెప్పాడు డాక్టర్. ఇదంతా మీకెలా తెలుసు? అడిగాడు అనుమానంగా రాజయ్య. ఈ రాయుడు నా ఫ్రెండ్ పచ్చి తాగుబోతులు. ఒకసారి తప్ప తాగి రాయుడు వాడితో అన్న మాటలు వాడు నాకు చెప్పాడు. నేనేదో వీళ్ళ మీద జాలిపడి వైద్యం చేద్దామని వస్తే ఇలా చీ కొడుతున్నారు. వీళ్ళకి రాయుడు లాంటి వాళ్లే కరెక్ట్. వీళ్ళకి మంచి చేయాలన్నా మోసం చేసే చేయాలి. ఇంకా ఏవేవో తిట్టుకుంటూ వెళ్ళిపోయాడు ఆ డాక్టర్. రాజయ్యకి రాయుడిని వేయి గొడ్డళ్లతో వెంటాడి వెంటాడి చంపాలన్నంత కోపం వచ్చింది. వాడిని వెయ్యిసార్లు ఉరితీసినా తప్పులేదు అనుకుంటూ కోపంతో ఊగిపోయాడు. కొన్ని క్షణాల తర్వాత రాయుడిని చంపేస్తే సరిపోతుందా అన్న తన అంతరాత్మ ప్రశ్నకి ఆలోచనలో పడ్డాడు రాజయ్య. రాయుడు లాంటి మోసగాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అందరినీ చంపగలడా? అంతమందిని చంపే కన్నా గూడెంలో ఉన్న వాళ్ళల్లోని అజ్ఞానాన్ని చంపేయాలనుకున్నాడు. తిరిగి తన గూడాన్ని, అందులో ఉండే మనుషుల్ని పచ్చగా ఉండేట్టు చేయాలనుకున్నాడు. ఆ డాక్టర్ అన్న మాటలు పదే పదే తలుచుకున్నాడు. వీళ్ళకి మంచి చేయాలన్నా మోసం చేసే చేయాలి.
అని ఆ డాక్టర్ అన్న మాటలు తలుచుకుంటూ గూడానికి వెళ్లకుండా వెనుతిరిగాడు. గూడెం జోలికి రాయుడు లాంటి వాళ్ళు రాకుండా చేయాలి. తన వాళ్ళకి తను అండగా నిలవాలి. వాళ్లల్లోని అజ్ఞానాన్ని పోగొట్టాలి. ఇక చెట్లు కొట్టడానికి చెక్ పెట్టాలి. అంతవరకు తను గోవిందయ్య కొడుకు అన్న విషయం ఎవ్వరికీ తెలియకూడదు అనుకుంటూ గూడానికి దగ్గరలోని పట్టణానికి బయలుదేరాడు రాజయ్య.